హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel Swathi Sekhar vlogs. ఈరోజైతే ఒక కొత్త రెసిపీ ట్రై చేస్తున్నానండి. అదేంటో మీకు కూడా చెప్పాలనుకుంటున్నాను. కేవలం రెండే రెండు ఇంగ్రీడియంట్స్ అనమాట. అవేంటంటే ఒకటి ఆవకాయ, మ్యాంగో పికిల్ తెలుసు కదా మనకి, అలాగే ఎగ్స్. ఈ రెండింటి కాంబినేషన్లో నేనే ఈ స్పెషల్ కర్రీని, ఈ స్పెషల్ రెసిపీని ఎలా చేస్తాను చూద్దురు రండి. ముందుగా పాన్ అయితే హీట్ చేసుకున్నాను నేను. దానిలో కొంచెం ఆయిల్ వేసినాను. ఆయిల్ వేసాక కొన్ని తాలింపు గింజలు వేసాను. ఈ తాలింపు గింజలు ఫ్రై అయ్యాయండి. ఇప్పుడైతే త్రీ ఎగ్స్ తీసుకున్నాం కదా, నేను త్రీ ఎగ్స్ తీసుకున్నాను. ఆ ఎగ్స్ని ఇలా వేస్తున్నాను. ఇలా పెట్టి వాటిని కదిలించకుండా సిమ్లోనే పెట్టి కాసేపు ఉడకనివ్వండి, ఒక ఫైవ్ మినిట్స్. ఇలా ఫ్రై అవుతున్నప్పుడు ఒక రెబ్బ కరివేపాకు కూడా వేసుకోండి. తర్వాత దీనిలో ఒక చిటికెడంత పసుపు. ఇప్పుడు దీన్ని కొంచెం లైట్గా కదుపుతూ ఉండండి. కొంచెం అటు ఇటు తిప్పుకోండి దీన్ని. కొంచెం అంటే కొంచెం వేస్తున్నాను సాల్ట్ చూడండి. చాలా టేస్ట్గా ఉంటుందండి ఈ రెసిపీ. ఒకసారి ట్రై చేసి మనకైతే కామెంట్ చేయండి ఎలా ఉందో. కొత్తగా అనిపిస్తుంది అనమాట, కానీ సూపర్ టేస్ట్ ఉంటుంది. మన ఛానల్ ఎవరన్నా కొత్తగా చూస్తున్నట్లయితే మన వీడియోస్ని లైక్. ఇప్పుడే దీనిలోకి ఆవకాయ వేసుకోవాలండి, మామిడికాయ పచ్చడి. చాలా కొత్త కాంబినేషను, చాలా సూపర్గా ఉంటుంది. ట్రై చేయండి ఒకసారి. దీన్ని ఇలా మొత్తం కలిపేసుకోవడమేగా. మొత్తం మొత్తం కలిసేటట్టు కలుపుకోండి. ఇంకేం లేదండి, కర్రీ అయితే రెడీ అయిపోయింది ఇది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే దీన్ని.
ఈ కర్రీ చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది. ఒకసారి అయితే తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో, మీకు నచ్చిందో లేదో మనకైతే కామెంట్ చేయండి. అలాగే నా వీడియోస్ని లైక్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూసినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. పూరి, ఎలా ఉంది కర్రీ ఇప్పుడు చేసింది కోడిగుడ్డు?
సూపర్ ఉంది.
నిజంగా సూపర్ ఉందా? వీడియో కోసం చెప్తున్నావా?
నిజంగా నిజంగానే సూపర్గా ఉంది. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంది. Bye bye.